సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశం చెప్పబోతున్నారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, తల్లి నమ్మకంతో విను, నమ్మలేని అద్భుతం నీకు జరిపిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఏ సమస్య ఉన్నా నా నా దగ్గర ప్రార్థన చేయి బిడ్డ. నువ్వు ప్రార్థన చేయకపోయినా సరే నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. నేను నీ మీద ఎంతో బాధ్యతగా ఉన్నానని నమ్ము, మనసారా నమ్మమ్మా. తర్వాత చూడు నీ జీవితంలో కలిగే అద్భుతం, ఆశ్చర్యం. అవును తల్లి, నన్ను నమ్మిన నా బిడ్డల కోరికలు, ప్రార్థనలు, ఆశలు అన్నిటినీ జవరీ ఇచ్చేవాడే ఈ సాయి. నువ్వు నమ్మే ఈ షిరిడీ సాయిని తల్లి. నీకు తల్లిగా, తండ్రిగా, నీ బాబాగా నేనుంటాను. నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలు జరగాలంటే నన్ను పూర్తిగా నమ్మాలి బిడ్డ. నా సందేశాలను ఓపిగ్గా విను తల్లి. నా సాయి సచ్చరిత్ర పారాయణం చేయి బిడ్డ. నా అద్భుత ఆశ్చర్యాలను ఎవరైతే వింటారో, నా ఉపదేశాలను ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే నా మహిమలు ఆనందిస్తూ వింటారో, నా లీలల్లో ఎవరైతే పరవశిస్తున్నారో వాళ్లకు సందర్భాన్ని బట్టి సకల సంపదలతో, సకల ఐశ్వర్యాలతో నేను అందిస్తాను. నా మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం వల్ల, నీ బలమైన భక్తి వల్ల నువ్వు కోరిన ప్రతీదీ నీకు అందుతుంది. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో తప్ప తప్పక నెరవేరుతుంది తల్లి. ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. సమయం వచ్చిందో అప్పుడు నన్ను తలుచుకో. ఏ చిన్న సమయం దొరికినా నన్ను తలుచుకుంటూ ఉండు. నీ భారాన్నంతా నాపై ఉంచు. నువ్వు విశ్రాంతి తీసుకో. తర్వాత ఏం చేయాలి అనేది నీ బాబానే చూసుకుంటాను. భక్తుని దగ్గర నా నామస్మరణ ఎవరైతే నాకు వినిపెడుతుందో ఆ భక్తుడి కర్మ దోషాలు తొలగించేస్తాను తల్లి. ఏ దోషాలైనా సరే, ఎలాంటి చిక్కులైనా సరే వాటి నుంచి విడుదల చేస్తాను. దీనికి మూల కారణం నమ్మకం ఉండాలి. అతని నమ్మకం వల్లే, ఈ గురువు దగ్గర పెట్టుకున్న భక్తి వల్లే, నేను చెప్పిన ఓపికతో ఉన్నందువల్లే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ సాయి చెయ్యి వదలడు.
ఈ నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నా దగ్గర నువ్వు శరణాగతి పొందావు కదా, అప్పుడే ఈ సాయికి నీ చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. అది నువ్వు తప్పకుండా అర్థం చేసుకుంటావు. ఎవరైతే నన్ను ఒక్కసారి తలుచుకుంటారో వాళ్ళని జీవితాంతం వదలను. అలాంటిది ప్రతి క్షణం తలుచుకొని నా బిడ్డలను నేను ఎందుకు వదులుతానమ్మా? నిన్ను ఎలా వదులుతాను? నువ్వు పదే పదే బాబాని తలుచుకుంటున్నాను వల్ల నేను నీకు పూర్తిగా తండ్రిని, తల్లిని, గురువుని అయిపోయాను. అర్థం చేసుకో బిడ్డ. ఎలాంటి అనుమానాలకు చోటివ్వకు, ఎలాంటి అపనమ్మకాలకు దారివ్వకు. ఏది కూడా నువ్వు ఆలోచించకుండా ఈ సాయిని నమ్మితే నీ కష్టాలన్నీ నా పాదాల చెంతపెట్టు. నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు నమ్ముతావు అని నాకు తెలుసు బిడ్డ. నువ్వు జీవితంలో ప్రతి క్షణం నా ఆశీర్వాదం పొందుతావు. దెబ్బ తగిలినప్పుడు బాబా అంటావు, ఆ దెబ్బ నాకు తగులుతుందమ్మా, ఆ నొప్పి నాకు కలుగుతుంది. నువ్వు సరదాగా లేచి నువ్వు మళ్ళీ పని చేసేసుకుంటావు. కానీ ఆ దెబ్బతో బాధపడేది నేను. ఎందుకంటే నా బిడ్డ బాధపడటం నాకు ఇష్టం లేదు. నేను నా బిడ్డలు ఎప్పుడైతే సాయి బాబా అని చెప్పి నన్ను తలుచుకొని తండ్రిగా నన్ను కొలుస్తారో వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ నేను అనుభవిస్తాను. కాబట్టి ఎప్పుడు కూడా నా నామజపం చేస్తే కాపాడేందుకు నేను ఎప్పుడూ రెడీగా తయారుగా ఉంటాను తల్లి. నిన్ను రక్షింపకుండా ఉంటానా చెప్పు? నా బిడ్డవైన నిన్ను ఎందుకు రక్షించను? ఈ సమయంలో నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నా సరే అవన్నిటికీ నిదర్శనంగా ఒక మంచి అద్భుతమైన నీకు ఒక సందర్భాన్ని కల్పిస్తాను. నువ్వు నమ్మలేనంత జీవితంలో నీకు అద్భుతం జరుగుతుంది తల్లి. నువ్వు కూడా చూస్తావు. నా మీద నమ్మకం ఉంది కదా, తప్పకుండా జరిగేదంతా నీ కళ్ళారా చూస్తావు. నీ విజయాన్ని నువ్వు ఆనందిస్తావు. నీ కళ్ళల్లో ఆనందాన్ని నేను ఆస్వాదిస్తాను బిడ్డ. ఇది నిశ్చయం. తర్వాత నా దగ్గరికి కృతజ్ఞతలు బాబా, నీ దయతో నేను బాగున్నాను, నా కష్టాలు తీరిపోయాయి, నువ్వు నాకు అండగా ఉన్నందుకు నాకు చాలా సంతోషం అని నాకు కృతజ్ఞతలు చెప్పుకోవటానికి వచ్చినప్పుడు నేను ఎంతో మురిసిపోతాను తల్లి. ఆ సందర్భం కోసం ఎదురు చూస్తాను. కాబట్టి నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. నీ నమ్మకమే నేను గెలిపిస్తాను. ఈ సాయి మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడూ వృధా కాదు. నమ్మకంతో ఉంటూ అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.